మద్య ప్రాణుల పొట్టగొడతావా జగన్ అన్నావు కదా pawan. మరి ఈ రోజు అదే మద్య ప్రాణుల ప్రాణాలు తీసేస్తుందే మీ కూటమి గవర్నమెంట్ కల్తీ మందు తయారు చేసి pavankalyan. మరి ఈ రోజు నోరు తెరిచి మాట్లాడరేంటి pavankalyan గారు? అదేమన్నా కూడా కూర pavankalyan గారు? తాగకపోతే చచ్చిపోతారా ఈ రాష్ట్రంలో తాగుబోతు వెధవలు? ఈ తాగుబోతు వెధవలకి ఎలాగూ తెలీదు చదువు వాల్యూ, హెల్త్ వాల్యూ. మీరు 2000 పుస్తకాలు చదివిన మీకు కూడా తెలీదా pavankalyan గారు? అదేదో అంతర్జాతీయ సమస్య అయినట్టు మాట్లాడారు కదా ఎలక్షన్కు ముందు pavankalyan గారు. మరి ఆ రోజు ysrcp గవర్నమెంట్లో 150 రూపాయలు అమ్ముతుంటే అదేదో పెద్ద రేట్ అన్నట్టు మాట్లాడారు కదా. మరి ఈ రోజు మీ కూటమి గవర్నమెంట్ అదే బాటిల్ 180 రూపాయలకు అమ్ముతున్నారు. అదీగాక విచ్చల విడిగా ఏరులై పారుతుంది ఈ రాష్ట్రంలో మద్యం అనేది. అలాగా ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయి కల్తీ మందులతో. మరి ఆ కల్తీ మందు తాగి వాళ్ళ హెల్త్ క్షీణిస్తే వాళ్ళ కుటుంబాలకి అలాగే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఎవరండి? ఈ గవర్నమెంట్ తీసుకుంటుందా? తీసుకునేదానికి ఆరోగ్యశ్రీ కూడా లేకుండా చేసేశారు కదా pavankalyan గారు.